హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఇగో ఇక్కడ చూడండి, పంట ఈ దుక్కులు దున్నిండ్రు. అక్కడొకటి అక్కడొకటి మొలకలు మొలిసినాయి, కానీ ఏమి లేవు. వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ వర్షం పడడం లేదు, ఆ మొక్కలు అలాగే ఉన్నాయి. అందుకే వరుణదేవుడు కరుణించి ఒక్కసారి వర్షం పడితే ఈ పంటలన్నీ, ఈ చెట్లన్నీ మొలిసి రైతుకు ఉపయోగపడతాయి. ఒక్క వాన కూడా పడతలేదు. వాన కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు, మీ కష్టాలు తీరాలంటే ఈ వర్షం పడుతుంది, తప్పకుండా వర్షం పడాలి. మీరందరూ వేడుకోండి, పూజలు చేయండి, వర్షాలు పడతాయి. ప్రకృతి మనకు సహకరిస్తుంది. అన్ని దేవుళ్ళు కానీ మనుషులు కానీ అందరూ రైతన్నను ప్రేమిస్తేనే మనం బుక్కెడ బువ్వ తింటాం. కనుక రైతు లేకపోతే మనమంతా వేస్ట్, మనం బ్రతకలేము, డబ్బులు డబ్బులను తినలేము, పైసలను తినలేము. కనుక రైతు బాగుంటేనే మనం బాగుంటాం. ఇగో ఎంత దూరం కంటికి కనిపించినంత దూరంతో ఈ విధంగా దుక్కులు ఇట్లా ఉన్నాయి. మొక్కలు మొలిచినాయి అక్కడొకటి అక్కడొకటి మామూలుగా. ఇగో ఇగో ఇక్కడ చూడండి, వాడు కనిపిస్తున్నాయి కదా అవి. అదే ఈ ఆటో నడుపుకుంటూ చూస్తున్నానండి, కొంచెం ట్రబుల్ అవుతుంది. ఇగో ఆ విధంగా ఉన్నది. కనుక ఈ వర్షం పడితే పశువులకు కానీ అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఈ వర్షాధారం. తెలంగాణలో ఎక్కువ శాతం వర్షాధారపు పంటలే ఉన్నాయి. కనుక ఈ వర్షం పడాలి. వర్షం కోసం రైతన్నలు ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక పడుతుంది, మీరేమి టెన్షన్ పడవద్దు. కాకపోతే కొంచెం లేట్ అవుతుందేమో చెప్పలేము. కొంచెం ఆటో ఆఫ్ చేసేసిన నడపరికి కొంచెం <coughs> ఇబ్బందికరంగా ఉంది. ఇగో ఇది ఇలా ఉందండి, ఇలా ఉన్నది, ఇలా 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 జరిగిపోతుంది. అందుకే రైతన్న బాగుంటేనే మనం అందరం బాగుంటాం. రైతన్న లేనిది మనమేమి చేయలేము, <coughs> ఏమి చేయలేం. రైతన్నలు ఖచ్చితంగా వర్షం పడుతుంది. మబ్బులు మేఘావృతమై ఉన్నాయి, పడుతుందేమో. ఈ రోజా రేపా, ఈ రోజా రేపా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు పడినా మంచిదే, కానీ ఈ మధ్యలో ఈ మధ్యలోనే పడితే ఈ రెండు మూడు రోజుల్లో ఇవ్వాలి కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు మూడు రోజుల లోపల పడితే ఈ పంట చేతికి వస్తుంది. వీరందరికీ చాలా బాగుంటుంది, మంచి ఫలితం ఉంటుంది. లేకపోతే రైతన్నలు బాధపడతారు, చాలా నష్టపోతారు, చాలా ఇదైపోతుంది. కనుక ఈ రకంగా వర్షాలు వర్షాలు పడతాయి. అగో మొత్తం ఇదే ఇదే ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ మన వాళ్ళు అందరు ఉన్నారు కనుక ఈ రైతులకు ఈడ ఈడ కంట కనిపించింది. పోదాం, పోతుంటే చూసినాము. మరి ఏంది ఈ విధంగా ఉందని చూసిన ఫ్రెండ్స్. ఒకసారి చూస్తే ఎంత మీరు కూడా చూడండి, రోడ్డు మీద ఉన్నాం చూడండి, కనిపిస్తుంది పంట చేలు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, హాయ్, ఉంటా. Thank you, thank you so much. ఉంటా.